బుగ్గలు సవరించాడు.
మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మన అధిష్టానం నిర్ణయించడం జరిగింది. ఈ రోజు వాళ్ళు ఎన్నో మహాసేవలు చేసి మానవ సేవే మాధవ సేవ అన్న గుర్తింపుతో ఇంతవరకే ఉన్నారు. దానికి తోడుగా ఈరోజు రాజకీయం అవసరం ఉంది. ఆ రాజకీయ తోడు లేనిదే ఆ సేవలు కూడా కొనసాగవు. అవి కొనసాగాల. మళ్ళా ఈ రోజు మళ్ళా మన ఈ ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి సంక్షేమ పథకాలు కూడా అన్ని నిర్వీర్యంగా కొనసాగుతూ మంచి అన్ని సక్రమంగా జరగాలంటే మనకి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మనం ఎమ్మెల్యేగా చేసుకోవాలి. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనం ఎంపీగా గెలిపించుకోవాలి. వీళ్ళిద్దరిని శాసనసభలకి పార్లమెంట్కి పంపించి మనం ఎన్నో ఘనంగా అన్ని అన్ని సక్రమంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన ANDHRA PRADESH లో
ఎన్నికల ప్రచారంలో భాగంగా వావిళ్ళ గ్రామానికి విచ్చేసినటువంటి జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి వావిళ్ళ గ్రామ ప్రజల తరపున, జనసేన నాయకుల తరపున, జన సైనికుల తరపున, టీడీపీ నాయకుల తరపున, భారతీయ జనతా పార్టీ నాయకుల తరపున అపూర్వ స్వాగతం తెలుపుతూ, మిత్రులారా, ఈ రోజు మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఈ రోజు వావిళ్ళ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగల. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో వావిళ్ళ గ్రామానికి తీరని అన్యాయం జరిగింది. ఒకసారి మీరు అందరూ ఆలోచన చేయండి, ఏ విధంగా అభివృద్ధి జరిగింది గ్రామాల్లో అని చెప్పి. ఈ రోజు మన గ్రామంలో ఈ యొక్క మెయిన్ రోడ్ అనేది వావిళ్ళ గ్రామ చిరకాల కోరిక. ఈ రోజు అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. ఐదు సంవత్సరాల నుంచి ఎవరు కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. అందుకని ఖచ్చితంగా మనం వేమిరెడ్డి ప్రశాంతి మేడాన్ని గెలిపించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మిత్రులారా, ఈ రోజు వావిళ్ళ గ్రామంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరగలేదు.
ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు NELLORE జిల్లా నుంచి. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, ఒకసారి మీరందరూ ఆలోచించండి. నలభై ఏళ్ళు రాజకీయ జీవితం కలిగిన ఈ నాయకులు మిమ్మల్ని వచ్చి ధైర్యంగా మేము ఇది చేశాము, మీ ఊరికి ఇది చేశాము, మీరు మాకు ఓటేయండి అని అడిగే ఇది లేకుండా పోయింది, అడిగే ధైర్యం లేకుండా పోయింది. కానీ నేను చెప్తున్నాను, మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారితో ఆశీస్సులతో మహిళా అభ్యర్థిగా మీ ముందుకొచ్చాను. నేను ఈరోజు మాటిస్తున్నాను, ఈ ఐదు సంవత్సరాల్లో మీకు ఏవైతే చెప్పానో అవన్నీ చేసే తిరిగి మీ దగ్గరకు వచ్చి అమ్మా నేను ఇది చేశాను, మీరు నాకు ఓటేయండి అని అడిగే ధైర్యం నాకుంది. కాబట్టి మీరందరూ ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు, వాళ్ళందరూ ఆలోచించి మీ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి. ఎందుకంటే మీరంతా మా భవిష్యత్తు, ఈ బిడ్డలే, ఈ యువకులే మా భవిష్యత్తు. ప్రతి తల్లిదండ్రులకి వాళ్లే భవిష్యత్తు, అలాగే రాజకీయ నాయకులకు కూడా వాళ్లే భవిష్యత్తు కావాలి. భవిష్యత్తు మీ చేతుల మీదుగా మీరు రాయగలగాలి ప్రతి గ్రామంలో. ఎందుకంటే ఇది మీ ఊరు, మీరు మేమంతా యాభైలోనో అరవైలోనో మీరు ఈ రోజు మీ జీవితాలు స్టార్ట్ చేశారు. మహిళ దగ్గర నుంచి రో వీధిలో మహిళ వరకు ఎవరైతే గౌరవించగలరో వాళ్లే సరైన రాజకీయ నాయకులు. కాబట్టి మీరందరూ ఆలోచించండి, మనము చంద్రబాబు నాయుడు గారిని తిరిగి ముఖ్యమంత్రిని చేసుకుంటే మీకందరికీ ఎన్నో పథకాలు ఆయన చెప్పున్నారు, అవన్నీ చెప్తున్నాను. వాలంటీర్లకి ఇప్పుడు ఐదు వేలే ఇస్తున్నారు, కానీ ఇక నుంచి మన ప్రభుత్వం వస్తే పదివేలు చేస్తున్నారు. మహిళ దగ్గర నుంచి రో వీధిలో మహిళ వరకు ఎవరైతే గౌరవించగలరో వాళ్లే సరైన రాజకీయ నాయకులు. కాబట్టి మీరందరూ ఆలోచించండి, మనము చంద్రబాబు నాయుడు గారిని తిరిగి ముఖ్యమంత్రిని చేసుకుంటే మీకందరికీ ఎన్నో పథకాలు ఆయన చెప్పున్నారు, అవన్నీ చెప్తున్నాను. వాలంటీర్లకి ఇప్పుడు ఐదు వేలే ఇస్తున్నారు, కానీ ఇక నుంచి మన ప్రభుత్వం వస్తే పదివేలు చేస్తున్నారు. నా పేరు ప్రశాంతి, మీ ఊరంతా ప్రశాంతంగా ఉంటది. అదేవిధంగా మీరందరూ ప్రశాంతంగా నిద్రపోవచ్చు, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి వల్ల మీకు ఏమంటారు బెదిరింపులు ఉండవు, ఎవరి వల్ల మిమ్మల్ని ఎత్తుకోబోయేసే వాళ్ళు ఉండరు. మీ పాటికి స్వేచ్ఛగా మీ ఊర్లలో ప్రశాంత్, ఈ పల్లెలకు వస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది, ఎంత బాగున్నాయి ఈ పల్లెలు, ఎంత ప్రశాంతంగా ఉన్నాయి అని అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి పల్లెని ఇలాంటి ప్రశాంత ప్రశాంత వాతావరణం ఉన్న ప్రతి పల్లెని పట్టణంగా మార్చడానికి నా సాయ శక్తుల కృషి చేస్తానని మీకు మరోసారి మాటిస్తున్నాను. వివాద రహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని కోవూరు ప్రజలకు అందరికీ బహుమతిగా ఇస్తానని అందరి సమక్షంలో మాట ఇస్తున్నాను.